మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కష్టపడాలి. కష్టపడిన వాడు సుఖపడతాడు. నువ్వు సుఖాన్ని మాత్రమే కోరుకుంటే నీకు అసలు సుఖం దొరకదు. ఎందుకంటే కష్టం లేకపోతే అన్నమే ఉండదు, ఇక సుఖం అసలే ఉండదు. నువ్వు ఏదైనా కావాలి అంటే దానికోసం తప్పక కష్టపడాలి. సోమరితనం పాపం లాంటిది. నువ్వు సోమరివి అయితే నీకు సంబంధించిన వారు అంతా కష్టపడక తప్పదు. కష్టం తెలిసిన వాడికి దరిద్రం అస్సలు ఉండదు. సోమరికి ఆకలి ఎప్పటికీ తీరదు. సోమరిని కన్నతల్లి కూడా చీదరించుకుంటుంది. కష్టం చేసేవాడికి ఆకలి అన్నది ఉండదు. కష్టం చేసేవాడిని శత్రువు కూడా ప్రేమిస్తాడు. నీవు నడిచే దోవలో ఎప్పుడూ నువ్వు ఒంటరిగానే నడవాలి. నీ కష్టం, నీ బాధ నువ్వే అనుభవించాలి. ఈ జీవిత ప్రయాణం ఎవరికి వారే చేయాలి. అంతా ఉన్నట్టే ఉంటారు, అవసరం వస్తే ఎవ్వరూ ఉండరు. కడుపున పుట్టిన వారే పరాయి వారు అవుతున్నారు. పరాయి వాళ్ళని అనేదేముంది? తోడబుట్టిన వారు కూడా ఈ రోజుల్లో ఒక్క రూపాయి కోసం శత్రువులు అవుతున్నారు. ఎవరూ నీవారు కాదు. ఆశపడవద్దు, బాధపడవద్దు. నీకు కావలసింది నువ్వు నలుగురితో ఎంత ప్రేమగా ఉన్నావు, నీ బాధ్యతలను ఎలా నెరవేర్చగలిగావు. నువ్వు ఎదుటివారిని ఎంత తక్కువ లెక్కలోకి తీసుకుంటే నువ్వు అంత సంతోషంగా ఉంటావు. నీవారు అనుకునేవారు కొంతమంది అయినా నువ్వు బాగుండాలి అనుకుంటారు, కానీ వారికంటే మాత్రం కాదు. సంతోషం అంటే నీకు ఎక్కువగా ఉండటం కాదు, నువ్వు ఎక్కువగా ఇవ్వడం. నువ్వు పిచ్చిగా ఉంది అని మాట్లాడేటప్పుడు పిచ్చి మాటలు మాట్లాడకూడదు. నువ్వు మంచిగా మారొచ్చు, కానీ నువ్వు అన్న మాటలు అలాగే ఉంటాయి.